పార్టీ విధేయతకు తలవంచి పార్టీలకు కాకుండా పెద్దల సభకు పెద్దలనే పంపించాలనే ఉద్దేశంతో ఏయు పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమావేశంలో స్వతంత్ర అభ్యర్థి గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీగా బండారు రామ్మోహన్ రావుని ప్రోత్సహిస్తూ పట్టభద్రులు తీర్మానం చేశారు ఏయూ పూర్వ విద్యార్థుల సంఘం కోనసీమ శాఖ మరియు పలు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో స్థానిక గడియార స్తంభం వద్ద కోకాస్ హోటల్ నందు ఆత్మీయ సమావేశం నిర్వహించారు కోనసీమ రైల్వే సాధన సమితి సభ్యులు బండారు రామ్మోహన్ రావు అధ్యక్షతన ఈ కార్యక్రమం నిర్వహించబడింది ఆంధ్ర యూనివర్సిటీ పూర్వ విద్యార్థులలో ఒకరైన బండారు రామ్మోహన్ రావు ప్రజా సమస్యలపైన ముఖ్యంగా రైలు కోత ఆయన వల్లే సాధ్యమైందని ఇలాంటి వ్యక్తి పెద్దల సభకు వెళ్లాలని పలువురు ఉద్యోగులు ఉపాధ్యాయులు ఆకాంక్షించారు ఈ కార్యక్రమంలో వేణుగోపాలరావు కరాటం ప్రవీణ్ నాతి శ్రీనివాసరావు దుర్గా శ్రీను ఉద్యోగులు ఉపాధ్యాయులు పాల్గొన్నారు త్వరలో గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలు జరగబోతున్నాయి బహుశా ఎన్నికలు మార్చిలో ఉండవచ్చని తెలుస్తుంది మరి ఇప్పటికే ఒక దఫా అందరూ కూడా గ్రాడ్యుయేట్ ఓటర్లు తమ ఓటు హక్కును నమోదు చేసుకోవటం అన్నది జరిగింది మరి ఇవి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలు అంటే పెద్దల సభ పెద్దల సభ కంటే సాధారణంగా గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ కానీ టీచర్స్ ఎమ్మెల్సీ కానీ విద్యావంతులు ఆ సభలోకి వెళ్తే అది సమంజసంగా ఉంటది మరి ఇప్పటికే మరి కొంతమంది కొన్ని పార్టీలు అభ్యర్థులు ప్రకటించాయి వాళ్ళు ఎవరు కూడా విద్యారంగానికి సంబంధించిన వారు కాదు అసలు ఈ టీచర్స్ ఎమ్మెల్సీ ఎలక్షన్ సంబంధించి కానీ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎలక్షన్ సంబంధించి కానీ రాజకీయ పార్టీలకి సంబంధం లేదు ఇప్పుడు వాళ్ళు జనరల్ ఎలక్షన్ వాళ్ళ ఎలక్షన్ వాళ్ళు చేసుకుంటున్నారు మేము వీళ్ళు అందులో దొరకట్లేదు కదా మరి విద్యా రంగానికి సంబంధించిన అంటే విద్యార్థుల సమస్యల మీద మరి అసెంబ్లీలో మాట్లాడటానికి కుదరదు కాబట్టి ఈ శాసన మండలిని ప్రవేశపెట్టింది మన రాజ్యాంగం ప్రకారం మండలి ఏర్పడింది మరి విద్యార్థుల సంస్థల మీద మాట్లాడటానికి వాళ్ళు ప్రత్యేకంగా గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ మరి ఏర్పాటు చేయడం అన్నది జరిగింది దానికి విద్యావంతులు పోటీ చేస్తేనే సమంజసం అన్నది మా ఆంధ్ర యునిసిటీ పూర్వ విద్యార్థుల సంఘం యొక్క అభిప్రాయం మరి మరి కోనసీమలో ఆంధ్ర యూనివర్సిటీ పూర్వ విద్యార్థుల సంఘం చేసిన పోరాటాల గురించి ప్రతి ఒక్కరు కూడా తెలిసింది విద్యార్థుల సమస్యల మీదే ఆంధ్ర యూనివర్సిటీ పూర్వ విద్యార్థుల సంఘం తమ పోరాటాలని దశాబ్ద కాలం క్రితం ప్రారంభించడం అన్నది జరిగింది మరి దశాబ్ద కాలంలో ఏయు పూర్వ విద్యార్థుల సంఘం అనేక రకాలైన పోరాటాలను ముఖ్యంగా విద్యార్థి సంబంధిత జరిగింది కాబట్టి ఈ ఎలక్షన్ లో పోటీ చేయడానికి అర్హత యోగ్యత మా సంఘానికి ఉందా అనేది మా ప్రగాఢ విశ్వాసం ఈ సందర్భంగా ఈ రోజు ఏయు పూర్వ విద్యార్థుల స్పష్ట సంఘ శాఖ వాళ్ళందరూ కూడా కూర్చుని ఈ ఎన్నికల అంశానికి సంబంధించి అనేక విషయాలు చర్చించుకోవడం జరిగింది చర్చించుకోవడం ద్వారా మరి మా సంఘ సభ్యులందరూ కూడా అడ్జస్ట్ చేయడంతో నన్ను రాబోయే గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎలక్షన్ లో మరి పోటీ చేయమని వాళ్ళందరూ కూడా ఈ రోజు సమావేశం తీర్మానం చేయడం ద్వారా తెలియజేశారు వాళ్ళ తీర్మానాన్ని మరి నేను సమతిస్తూ రాబోయే ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్ ఎలక్షన్ లో పోటీ చేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తాను ముఖ్యంగా ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేయబోతున్నానని ఈ సందర్భంగా మీ అందరూ కూడా వినవించుకుంటున్నాను